ఓం నమో భగవతే వాసుదేవాయ. నారాయణుడైన ఆచార్య శ్రీకృష్ణ పరమాత్మ నరుడైన అర్జునుడికి ఉపదేశించిన శ్రీమద్భగవద్గీత విశ్వమానవాళికి అమృత సందేశం. అటువంటి పరమ పవిత్రమైన శ్రీమద్భగవద్గీతలో ద్వితీయోధ్యాయం సాంఖ్యయోగం శ్లోకభావ అమృతవాహినికి స్వాగతం. దేహినోస్మిన్ యథా దేహే కౌమారం యౌవనం జరా తథా దేహాంతర ప్రాప్తిః ధీరస్తత్ర న ముహ్యతి. జీవుడికి శరీరమునందు బాల్యం, యవ్వనం, వార్ధక్యం అనే అవస్థలు ఏ విధంగా కలుగుతున్నాయో అలాగే మరణం తరువాత మరొక శరీరాన్ని పొందడం కూడా జరుగుతోంది. కాబట్టి ఈ విషయంలో జ్ఞాని అయిన వాడు ఎంత మాత్రమూ శోకాన్ని పొందకూడదు. మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖ దుఃఖదాః ఆగమాపాయినో నిత్యాః తాం స్థితిక్షస్వ భారత. ఓ అర్జున, ఇంద్రియాల యొక్క శబ్ద స్పర్శాది విషయ సంయోగాలు ఒకప్పుడు శీతలాన్ని, ఒకప్పుడు ఉష్ణాన్ని, ఒకప్పుడు సుఖాన్ని, మరొకప్పుడు దుఃఖాన్ని కలగచేస్తూ ఉంటాయి. అవి రాకపోకలు కలవిగా అస్థిరాలై ఉన్నాయి. కాబట్టి వాటిని ఓర్చుకో. యం హి న వ్యధయంత్యేతే పురుషం పురుషర్షభ సమదుఃఖ సుఖం ధీరం సోమృతత్వాయ కల్పతే. పురుషశ్రేష్ఠుడవైన ఓ అర్జున, ఎవరిని ఈ శబ్ద స్పర్శాదులు చెలింపచేయవో సుఖ దుఃఖాలలో సమభావం గల అట్టి ధీరుడే మోక్షానికి అర్హుడవుతాడు. నాసతో విద్యతే భావో నా భావో విద్యతే సతః ఉభయోరపి దృష్టోంతః త్వనయోస్తత్వదర్శిభిః. అసత్యములైన దేహాదులకు ఉనికి లేదు, సత్యమైనటువంటి ఆత్మకు లేమి లేదు. తత్వజ్ఞానులైన వారు ఈ రెండింటి యొక్క వాస్తవ స్వరూపాలను తెలుసుకొని ఉన్నారు. అవినాశితు తద్విద్ధియేన సర్వమిదం తతం వినాశమవ్యయస్యాస్య న కశ్చిత్ కర్తుమర్హతి. ఓ అర్జున, ఈ సమస్త ప్రపంచాన్ని ఏ పరమాత్మ చేత వ్యాపించబడి ఉన్నదో అది నాశనరహితమై ఉన్నదని తెలుసుకో. అవ్యయమైనట్టి ఆత్మకు వినాశనం ఎవరూ కలుగజేయలేరు. అంతవంత ఇమే దేహా నిత్యస్యోక్తా శరీరిణః అనాశినో ప్రమేయస్య తస్మాద్యుధ్యస్వ భారత.
ఓ అర్జున, నిత్యమైనది, నాశనరహితమైనది, అప్రమేయమైనది అయిన ఆత్మ యొక్క ఈ దేహాలు నశించేవిగా చెప్పబడినవి. కాబట్టి ఆత్మను గురించి కానీ దేహం గురించి కానీ శోకాన్ని విడిచి యుద్ధం చేయుము. యయేనం వేత్తి హంతారం యశ్చైనం మన్యతే హతం ఉభౌ తౌ న విజానీతో నాయం హంతి న హన్యతే. ఆత్మ ఇతరులను చంపుతుందని భావించేవారు, ఆత్మ ఇతరులచే చంపబడుతుందని భావించేవారు ఇద్దరూ అజ్ఞానులే. ఎందుకంటే నిజానికి ఆత్మ ఎవరినీ చంపదు, ఎవరి చేత చంపబడదు. నజాయతే మ్రియతే వా కదాచిత్ నాయం భూత్వా భవితా వనభూయః అజో నిత్యః శాశ్వతోయం పురాణో న హన్యతే హన్యమానే శరీరే. ఈ ఆత్మ ఎప్పుడూ పుట్టడం లేదు. ఇదివరకు లేకుండా మరలా ఇప్పుడు కొత్తగా పుట్టేది కాదు. ఆత్మ జనన మరణాలు లేనిది, శాశ్వతమైనది, పురాతనమైనది. శరీరం చంపబడినా ఆత్మ చంపబడడం లేదు. వేదావినాశినం నిత్యం యయేనమజమవ్యయం కథం స పురుషః పార్థ కం ఘాతయతి హంతికం. ఓ అర్జున, ఈ ఆత్మను ఎవరు జనన మరణాలు లేనిదిగా, నాశనరహితమైనదిగా, నిత్యమైనదిగా తెలుసుకుంటారో అట్టివారు ఏ విధంగా ఒకరిని చంపగలరు? వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తథా శరీరాణి విహాయ జీర్ణాన్యన్యాని సంయాతి నవాని దేహి. చిరిగిపోయిన పాత బట్టలను విడిచి మానవుడు కొత్త బట్టలు ఏ విధంగా ధరిస్తున్నాడో అలాగే ఆత్మ శిథిలమైన పాత శరీరాన్ని వదిలి కొత్త శరీరాన్ని ధరిస్తుంది. నైనం ఛిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నచైనం క్లేదయంత్యాపో న శోషయతి మారుతః. ఈ ఆత్మను ఏ ఆయుధాలు ఛేదింపజాలవు, అగ్ని దహింపజాలదు, నీరు తడపజాలదు, గాలి ఎండింపజాలదు. అచ్ఛేద్యోయమదాహ్యోయం అక్లేద్యో శోష్య ఏవ చ నిత్యః సర్వగతస్థాణుః అచలోయం సనాతనః.
ఈ ఆత్మ ఛేదింపబడదు, దహింపబడదు, తడుపబడదు, ఎండింపబడదు. ఈ ఆత్మ నిత్యమైనది, సర్వవ్యాపి, స్థిర స్వరూపము కలది, నిశ్చలమైనది, పురాతనమైనది అని శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి ఉపదేశించారు. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయం సాంఖ్యయోగం. ఈ అధ్యాయంలో మిగిలిన భాగాలను వినడానికి, శ్రీమద్భగవద్గీతలో మిగిలిన అధ్యాయాలను వినడానికి, అలాగే తెలుగు సాహిత్య ఆధ్యాత్మిక విషయాలను తెలుసుకోవడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీకృష్ణ అర్పణమస్తు.